హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు మనము హెల్దీ ఎంతో టేస్టీ అయినటువంటి దోశ బ్యాటర్తో jelebi చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక గ్లాస్ కొలత పెట్టుకొని దాంతో దోశ బ్యాటర్ తీసుకొని సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి బాగా బ్యాటర్ని. దాన్ని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక గ్లాస్ షుగర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి తీగ పాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. తీగ పాకం వచ్చింది కదా, ఇప్పుడు అందులో తీగ పాకం వచ్చిందండి మనకు. ఇప్పుడు అందులో యాలకుల పొడి వేసుకోవాలి. ఇంకా కొంచెం లెమన్ జ్యూస్ వేసుకోవాలి, ఫ్యూ డ్రాప్స్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత ఉంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ దోశ బ్యాటర్ని ఒక కవర్లో వేసి మంచిగా టైట్గా రబ్బర్ కట్టి కింద హోల్ చేసుకోవాలి. కొంచెం కొంచెం హోల్ చేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత అందులో ఈ బ్యాటర్ని జిలేబీలా వేసుకోవాలి. వేసి వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేయించాలి. ఇవి వేగడానికి కూడా ఎంత టైం పట్టదండి, తొందరగానే వేగిపోతాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని మనం తయారు చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకొని ఉంచుకోవాలి. అలాగే మళ్ళీ ఒకసారి వేసుకుందాం, జిలేబీలా వేసుకుందాం. ఇది సెకండ్ సారి కదండి, ఎంత బాగా వస్తుందో చూడండి. జిలేబీలా అచ్చు జిలేబీలానే వస్తుంది. టేస్ట్ కూడా ఏమాత్రం వేరేలాగా ఉండదండి, సేమ్ జిలేబీలాగే ఉంటుంది. బాగా ఎర్రగా వేయించుకోవాలి. దీన్ని కూడా తీసి పక్కన ఉన్న షుగర్ సిరప్లో వేసుకుందాం.
మరి ఒకసారి వేసుకుందాం జిలేబీలాగే. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది కూడా ఎర్రగా కాలింది కదా, ఇప్పుడు దాన్ని కూడా షుగర్ సిరప్లోనే వేసుకుందాం. చాలా బాగా వస్తున్నాయండి జిలేబీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో రుచికరమైనటువంటి jelebi దోశ బ్యాటర్తో చేసినటువంటి జిలేబీలు తయారైపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.